హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక చిన్న వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నైట్ సగం షూట్ చేశాను. ఈరోజు మార్నింగ్ టు మధ్యాహ్నం వరకు సగం అయితే షూట్ చేశాను. నేను ఏమేమి షూట్ చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
నిన్న
ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళినామండి స్టార్ బజార్కి అని చెప్పేసి. అట్లా టైం పాస్ అంత ఆఫీస్ నుండి త్వరగా వస్తే మేము ఎటన్నా ఒకరోజు వెళ్తామండి బయటికి. స్టార్ బజార్కి అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అట్లా వెళ్ళినాము. వెళ్తే ఇంకా ఒట్టిగా వస్తామా చెప్పండి, ఏదో ఒకటైతే ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాము. అంటే ఎమర్జెన్సీ అనమాట, అప్పటికప్పుడు అవసరం ఏమైతే ఉందో అదే తీసుకున్నాను. సరుపు, అంట్ల సోప్స్, బట్టల సోప్, మైదా పిండి, నానుకు జెల్లీస్, ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్, జీలకర్ర, ధనియాలు తీసుకున్నా అండి. నాకైతే అవి చాలా ఇంపార్టెంట్. ఇంట్లో ఎన్ని తెచ్చినామా అని కాదండి, నాకు కొన్ని తెచ్చుకున్నా మనకి అవసరం అనేది ఉందా లేదా అనేది చూసి తీసుకొచ్చుకుంటాను నేను. తీసుకొచ్చి స్టోర్ చేసుకోవడము, నిల్వ పెట్టుకోవడం అట్లా నాకు నచ్చదు అనమాట. ఇంకా ఇక్కడేమో నేను మైదాపిండి తీసుకొచ్చానని చెప్పాను కదా, Bondalu చేద్దామని చెప్పేసి మైదాపిండి అయితే కలుపుతున్నానండి. దానికి పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేస్తున్నాను. కేజీ వరకు తీసుకొచ్చానండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. ఫస్ట్ అయితే మంచిగా ఇట్లా బాగా ప్రెస్ చేసి కలుపుకొని తర్వాత వాటర్ పోసి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు కలుపుకొని అక్కడ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం గట్టిగానే కలిపి పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ మార్నింగ్ వేస్తాం కదా, అప్పటికల్లా ఇంకా లూజ్ అవుతుంది అనమాట. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, అట్లయితే ఆయిల్ పీల్వకుండా మంచిగా వస్తాయి. కొంచెం గట్టిగా Bondalu మెత్తగా వస్తాయి, సాఫ్ట్గా బాగుంటాయి. ఆయిల్ అస్సలు పీల్చుకోదు అనమాట. లూజు కలపొద్దు కలిపేటప్పుడే, కొంచెం గట్టిగా కలిపితే మార్నింగ్ అయ్యేసరికి లూజ్ అయిపోతుంది. అంటే మనకి ఏ కన్సిస్టెన్సీ అయితే అవసరం ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వరకు వచ్చేస్తుంది అనమాట. మనం ఇంకా కలిపేటప్పుడు ఎక్కువ వాటర్ పోసుకుంటే మార్నింగ్ అయితే ఇంకా లూజ్ అయిపోయిద్ది, ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది, మొత్తం కడుపులో తిప్పుతుంది, తినలేము. ఇంకా నేనైతే ఎప్పుడో ఒకసారి చేస్తానండి. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. నేనైతే ఇక రెగ్యులర్గా అస్సలు చేయను. తినాలి అనిపించినప్పుడే అప్పటికప్పుడు స్టార్ బజార్కి వెళ్ళి తీసుకొచ్చుకొని ఒకసారి రెండు సార్లకు వచ్చేటట్టు చేసుకుంటాను. సగమేం బోండాలకు కలిపాను, సగం అట్లా పెట్టాను. మళ్ళీ ఒక 2-3 డేస్ ఆగి పూరీలు చేస్తానండి. మైదాపిండి అంత హెల్త్ కూడా మంచిది కాదు, అలా అని చెప్పేసి గోధుమ పిండితోటి ఇవన్నీ చేయలేము, అంత టేస్ట్ ఉండవు కదండి. ఇంకా అంట్లు అయితే చాలా ఉన్నాయి చూసారా. నైట్ అనమాట అది, పిండి కలిపి పెట్టాను, అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ నుండి అండి, టైం వచ్చేసి 8 అవుతుంది. నేనైతే ఇంకా స్నానం చేసుకున్నాను. మా నాన్న అయితే ఈరోజు పెందలకాడ లెగిసిండండి. లేచి ఏడుస్తున్నాడు. ఇంకా నేను ఏదో చేస్తున్నాను అని చెప్పేసి చూస్తా ఉన్నాడు అనమాట. నేను కిందకెళ్ళి వాటర్ తీసుకొచ్చానండి. వాటర్ తీసుకొచ్చి స్నానం చేసుకున్నాను.
గ్యాస్ పొయ్యి అయితే శుభ్రం చేస్తున్నాను. అంట్లు ఉన్నాయండి, అంట్లు క్లీన్ చేసుకోవాలి. ఇంకా నైట్ నేను మైదాపిండి కలిపి పెట్టాను కదా, వంట అయితే ఏం చేయనండి, Bondalu అయితే వేయాలి, దాంట్లో చట్నీ కావాలి కదా, ఇవన్నీ కూడా నేను చూసుకోవాలి. పచ్చిమిర్చి లేదు, మళ్ళీ బయటికి పంపించి పచ్చిమిర్చి అయితే తెప్పియాలి అని చెప్పేసి బయటికి అయితే పంపించేశాను. ఈ లోపు అయితే నేను ఇల్లు శుభ్రం చేస్తానండి. నానుకైతే జల్లిసి ఇచ్చి మంచంలో కూర్చోబెట్టాను బెడ్ పైన. ఇక్కడేమో నేను ఇల్లు శుభ్రం చేస్తున్నాను. అంట్లు అట్టనే ఉన్నాయండి, వాటర్ రావట్లేదు మాకు పైకి. ఇంకా వెళ్ళేటప్పుడు మోటార్ అయితే వేసి వెళ్తే ఇంకా వాటర్ వస్తాయి పైకి. హౌస్ పైన ట్యాంక్ నిండితేనే వాటర్ వస్తాయి కదా. ఇంకా అట్లా అంట్లు క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ థింగ్. నేను అంట్లు అయిపోయినాయి అంటే నాకు ప్రశాంతంగా ఉంటుందండి. ఇక ఇక్కడైతే నేను అంట్లు క్లీన్ చేస్తున్నాను. టైం వచ్చేసి 8:30 అట్లా అవుతుందండి. చాలా అంటే చాలా టైం అయిపోతుంది, అసలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఈ అంట్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నైట్ అయితే చాలా ఉండే అంట్లు, ఇంకా అట్లనే పెట్టేసాను. నైట్ క్లీన్ చేద్దాం అనుకున్నా కానీ ఇంట్రెస్ట్ లేకుండే అండి. నైట్ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటే మంచిగా ఉంటుందండి. పొద్దున్నే లేవగానే టిఫిన్ ఒకటి అదొకటి ఇదొకటి ఇంకే పనులు ఉంటే ఆ పనులు చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. కానీ నేను నైట్ కూడా నీళ్ళు రాలేదు అన్నమాట. అంటే వస్తే కిందకెళ్ళి మోటార్ వేసుకోవాలి, ఇంకా వెళ్ళలేక నేనైతే నైట్ అంట్లు అట్నే పెట్టేశాను. అంట్లయితే రుద్దేశాను, ఎండకు ఎండబెట్టాను. పచ్చిమిర్చి సోడా ఉప్పు అయితే తెప్పించానండి. ఇది చూసారా, సోడా ఉప్పు చూసి వేసుకోవాలి. అంటే ఎక్కువ వేసుకుంటే మోషన్స్ అవుతాయి కదా అండి, కొంచెం వేసుకోవాలి. నేనైతే ఇంకా కొంచెం వేసాను. నైట్ వేసి నానబెట్టొద్దండి సోడా పిండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పొంగవు. మార్నింగ్ ఒక 10 నిమిషాలు పావుగంట తర్వాత వేస్తామన్న తర్వాత సోడా ఉప్పు వేసేసి నానబెట్టుకుంటే ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే Bondalu అయితే మంచిగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి, పొంగుతాయండి, బాగుంటుంది. ఇదంతా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకుంటే అంత మిక్స్ అయిపోయి ఉప్పు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇది ఉంది కదా, ఇదంతా కూడా బాగా కలిసిపోతుంది. ఆయిల్ అయితే నాకు మంచిగా వేడైపోయింది. బాగా వేడిగా ఉన్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొంచెం పిండి మనము ఈ విధంగా వేసుకోవాలండి. పిండి చూడండి మరీ లూజ్ అయిపోతే అసలు షేప్ అనేది రాదు. మంచిగా ఉంది కాబట్టి మంచిగా షేప్ అవుట్ కాకుండా రౌండ్గా వచ్చేస్తున్నాయి, మంచిగా ఉంటాయి అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇందులో కొంచెం జీలకర్ర వేసానండి, మరీ ఎక్కువ వేయద్దు, జీలకర్ర స్మెల్ వస్తుంది. కొంచెం వేసి వేయనట్టు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. అంటే అక్కడక్కడ కొంచెం కొంచెం తగులుతుంటే బాగుంటుంది తినేటప్పుడు. ఇంకా చూసారు కదా, ఇక నేనైతే మొత్తం వేసేసాను. దీన్ని మంచిగా అటు ఇటు తిప్పుతూ కాల్చుకుంటే అన్ని వైపులా అన్ని అంటే ఇక రౌండ్ ఉంటుంది కదా, అన్ని వైపులా మంచిగా కాలి లోపల పిండి మొత్తం ఉడుకుతూ ఉంటుంది. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కాల్చేసుకొని 2 మినిట్స్ తర్వాత తీస్తామన్న తర్వాత ఒక హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మంచి కలర్ వస్తాయి, మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా దీన్ని అయితే ఇక తీసేసుకుందాం. మనకి హోటల్లో మామూలుగా ఇంతకన్నా టేస్ట్ చేస్తారా చెప్పండి? ఇంతకన్నా టేస్ట్ అయితే అస్సలు చెయ్యరు. నేనైతే మంచిగా చేస్తానండి, పర్ఫెక్ట్గా, నీట్గా, టేస్టీగా, చాలా చాలా బాగున్నాయి. మనకు టేస్ట్ రావాలంటే ఆనియన్ తోటే అండి, ఉట్టి పిండి అయితే అంత టేస్ట్ రావు, కానీ ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ భలే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా రిమైనింగ్ పిండి కూడా వేసేద్దాము. ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలా వేసుకున్న తర్వాత మంచిగా అన్ని వైపులా ఇది కూడా కాల్ చేసుకుందాము. ఎప్పుడో ఒకసారి తింటేనే బాగుంటుందండి, నాకైతే అట్లా అనిపిస్తుంది. రెగ్యులర్గా చేసుకుంటారు కొంతమంది, చాలామంది పీపుల్ రెగ్యులర్గా తింటారు. ఇంకా నాకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదండి. ఒకసారి ఇవాళ తిన్నామంటే మళ్ళీ 10 రోజుల వరకు అసలు పని చేస్తుంది నిజంగా, ఎందుకో తెలియదు కానీ 10 రోజుల వరకు మళ్ళీ చేయాలి అనే ఆలోచన రాదు అండి. పక్కన నేను చట్నీ కొరకు పల్లీలు వేయించుతున్నానండి. పల్లీలు తో పాటు పుట్నాల పప్పు ఉంటుంది కదండి, చట్నీ పప్పులు, అవి కూడా వేసాను అనమాట కొన్ని. ఇంకా అవి కూడా పోయిన వారం తీసుకొచ్చాను. మాకు దగ్గరే ఉంటుంది కాబట్టి ఒక నెల రోజుల సరుకులు తెచ్చుకోవాల్సిన పని లేదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు, ఎప్పుడు ఏది కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు. అందుకని నేను హెవీగా అస్సలు తెచ్చుకోను, అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ వెళ్తాం కదా అండి మనం, ఎందుకు స్టాక్ పెట్టుకోవడం అని నాకు నచ్చదు అస్సలు అట్లా. ఇంకొకటి ఏంటంటే మనీ అనేది నాకు ఎక్కువ ఎక్కువ పెట్టి తీసుకొచ్చి ఒకసారి ఇంట్లో పెట్టుకోవడం అట్లా ఇష్టం ఉండదండి. మనకు అవసరం ఉన్నప్పుడు తెచ్చుకుంటే సరిపోతుంది కదా అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఇది కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చింది. రెండు వైపులా తిప్పుకొని మంచిగా కాల్ చేసుకుందాము. ఇవి కూడా ఫ్రై చేసుకుందాము Bondalu. చూడండి ఎంత చక్కగా కాలినాయండి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఇవైతే తీసేసుకుందాము. ఫైనల్గా ఇంకొక 4-5 వేసేసుకొని తీసుకుందాము. ఇవి వేసిన తర్వాత కూడా నాకు పిండి మిగిలిందండి. పిండి అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాను కానీ బయటనే పెట్టేసాను. పులుస్తుంది, మంచిగా ఉంటుందండి. కొంచెం పుల్లగా, కొంచెం అంటే కొంచెం కొంచెం పుల్లగా ఉంటాయి, టేస్టీగా ఉంటుంది. అందులో ఆనియన్ పచ్చిమిర్చి వేసాం కదా, బాగుంటాయి. ఓకే, చూసారు కదా, ఇదైతే మేము ముగ్గురం తినేస్తాము హ్యాపీగా. ఇంకా అన్నం కూర అయితే వండనండి, ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఇక మధ్యాహ్నం టైంలో అన్నం కూర వండుతాను.
భోజనానికి అయితే ఇంకా అప్పుడే వస్తారనమాట ఆఫీస్ నుండి. అంటే ఇక ఈరోజు నేను ఇది చేసేసరికి నాకు టైం సరిపోయిందండి. ఇంతే ఉంటుంది. నేను టిఫిన్ ఎందుకే చేయను, ఎందుకంటే ఇక అన్నం కూర క్యాన్సిల్ అయిపోతుంది కంప్లీట్గా. మళ్ళీ పని వదిలేసుకొని అన్నం కొరకు రావాలి అండి మధ్యాహ్నం టైంలో. అందుకని చెప్పేసి నేనైతే ఇంకెందుకు అందరు తినేదే చేయాలి కదా అనిపిస్తుంది. అట్లా నాకు ఇంట్రెస్ట్ పోతుంది. మళ్ళీ డబల్ పని అనేది తర్వాత సెకండరీ, కానీ ఇంకా పని వదిలేసుకొని భోజనం కొరకే రావాలి. బయట తిన్నారు అనమాట. ఇంకా ఇంటికి వచ్చి హ్యాపీగా తినేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా. అట్లా డబల్ డబల్ రావడం నాకు ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి డైరెక్ట్ రైస్ కర్రీ చేస్తాను నేను ఎప్పుడైనా సరే. ఓకే, చట్నీ అయితే నేను తాలింపు చేస్తున్నానండి. కరివేపాకు అయిపోయింది, మళ్ళీ సండే రోజు తీసుకొచ్చుకోవాలి. బయటికి వెళ్ళి స్టార్ బజార్కి వెళ్తామండి. అక్కడైతే అన్నీ ఫ్రెష్గా ఉంటాయండి. ఆకుకూరలు కానీ, గోంగూర కానీ, నెక్స్ట్ తోటకూర, ప్రతి ఒక్కటి మనకు అవైలబుల్లో ఉంటుంది అక్కడ. ఆకుకూరలు కానీ, కూరగాయలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి. కానీ అన్నీ ఫ్రెష్గా ఉంటాయండి, బాగుంటాయి. ఇక్కడ చూసారా, నేనైతే ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ వేసేసుకొని తాలింపు అయితే పెట్టేశాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మనము తిన్న కొంచెమైనా హ్యాపీగా తినేయచ్చు. మరి వాటర్ వాటర్ చేసుకుంటే ఏం బాగుంటుంది కదా. ఇలా చేసేసుకొని తాలింపు పెట్టేసుకుంటే ఇంకా ఇద్దరమే కాబట్టి ఎక్కువ ఎక్కువ వేసుకొని తినేయచ్చు. కొంతమంది చట్నీ తక్కువ తినడానికి ఇష్టపడతారు, కొంతమంది ఎక్కువ తింటారు. మేమైతే మంచిగా నార్మల్గానే తినేస్తాము. నేనైతే నార్మల్గా తింటాను, ఇంకా ఆయనైతే మంచిగానే తినేస్తారు అనమాట. చట్నీ చూసి తింటాను నేనైతే, బాగుంటే మంచిగా తింటాను. ఓకే, ఇంకా సరే ఇక్కడ చూసారు కదా, టైం వచ్చేసి 10 అవుతుందండి ఎగ్జాక్ట్గా. మార్నింగ్ 10 కల్లా నాకు టిఫిన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడైతే ఇక నేను చట్నీ అయితే వేసిస్తున్నాను, టిఫిన్ పెట్టిస్తున్నాను. ఇంకా కూర్చొని హ్యాపీగా తినేస్తాము. టైం వచ్చేసి 10 అట్లా అవుతుంది, 10 దాటిపోయిందండి మార్నింగ్. ఇంకా నేనైతే ఇక చూడండి మా నాన్న అయితే ఎట్లా తింటున్నాడో హ్యాపీ అనిపిస్తుంది అండి. నాను అయితే ఏది తిన్నా సరే ఇంకా ఈయనకి ఇస్తేనే తింటాడు, లేదంటే సొంతంగా తీసుకొని తినడం అస్సలు ఇష్టం ఉండదండి నానుకి. అట్లా తిననే తినడు, ఆలోచన రాదు అనుకుంటా తింటా అనే ఆలోచన. తిను అని ఇస్తే తప్ప అసలు తీసుకొని తినడు అనమాట. ఓకే, నేను ఇచ్చినా తినట్లేడు, వాళ్ళిద్దరు కలిసి తింటారు ఎప్పుడైనా సరే. ఓకే, చూసారు కదా, మేమైతే న్యూస్ చూస్తున్నామండి. న్యూస్ చూసుకుంటా టిఫిన్ అయితే తినేస్తున్నాం అనమాట. టీవీ చూసుకుంటూ తినడం అలవాటు అండి బాగా. బాగా అంటే ఇంకా బాగా రోజు అంతేను. మేము న్యూస్ అయితే ఎక్కువ రెగ్యులర్గా వింటాం. ఇంట్లో ఎక్కడేం జరిగింది అనేది చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది నాకు. ప్రతి ఒక్క విషయం తెలుసుకుంటాను నేనైతే.
న్యూస్ అంతే. ఇంకా ఈవినింగ్ టైంలో పని చేసుకుంటాను కదా, పని చేసుకునే టైంలో సాంగ్స్ పెడతాను, సాంగ్స్ వినుకుంటూ పని చేసుకుంటాను. అట్లా మనకు ఎక్కువ పని ఉన్నప్పుడు సాంగ్స్ పెట్టుకొని పని చేసుకుంటే అందులో లీనమైపోతామండి. మనకి సాంగ్స్ వింటున్నాం కదా, పని హెవీనెస్ అనేది తెలియదు, తెలియకుండానే పని అనేది కంప్లీట్ అయిపోతుంది, హ్యాపీగా ఉంటుంది. చేసినామనే ఫీలింగ్ అనేది ఉండదు, చేయాలి కదా అనే ఫీలింగ్ కూడా ఉండదు. మనం పాటలు వింటే అటు ఆలోచిస్తూ ఉంటాము, అదొక జోష్తో పని చేసుకుంటాం కదా. అందుకని చెప్పేసి నేను ఈవినింగ్ టైంలో సాంగ్స్ పెడతాను, మధ్యాహ్నం టైం సారీ మార్నింగ్ టైంలో న్యూస్ పెట్టుకుంటాను. ఫ్రెష్ న్యూస్ వస్తాయి కదా, ఇక అట్లా మనకు కొంచెం నాలెడ్జ్ కూడా వస్తుంది కదా అండి. ఓకే, ఇక్కడ చూసారా, ఇంకా మేమైతే న్యూస్ వినుకుంటూ తినేస్తున్నాము. చాలా బాగుందండి టిఫిన్. ఎప్పుడో ఒకసారి చేసుకుంటే బాగుంటుంది, రెగ్యులర్గా చేసుకుంటే ఇక బోర్ అనిపిస్తుంది అండి. రైస్ అంటే కాదు కదా, బోర్ కొట్టదు, ఇక తినాలి ఖచ్చితంగా కాబట్టి అదేం బోర్ కొట్టదు. ఇది ఒక స్నాక్స్ టిఫిన్ కింద ఇది తీసుకుంటాం కాబట్టి వద్దులే నిన్ననే కదా తిన్నామా, మొన్ననే కదా తిన్నామా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే అట్లా అనిపిస్తుంది అండి. ఓకే, ఈ టిఫిన్ తినేసిన తర్వాత నేనైతే కిందకి వెళ్ళి ఒక చిన్న పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఒకదాన్నే కదా తాగాల్సింది, ఇంకా పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చానండి. టిఫిన్ తిన్నానంటే ఖచ్చితంగా టీ ఉంటేనే అది పూర్తి చేసినట్టు అనిపిస్తుంది నాకు, కంప్లీట్ అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇక్కడ మాకు గేదెలు పాలు దొరకవండి, అందుకని ఇక ఎట్లున్నా సరే ప్యాకెట్ పాలు యూస్ చేస్తాను ఎప్పుడో ఒకసారి. సరే చూసారు కదా, పాలైతే పోసాను. తర్వాత కొంచెం షుగరు, టీ పౌడర్ వేసేసుకొని మరగబెట్టుకుందాము. టీ పౌడర్ ఎక్కువ వేసుకొని షుగర్ తక్కువ వేసుకుంటే మనకు స్ట్రాంగ్ టీ అవుతుందండి, అది బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇదే టీ కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మనం కట్టెల పొయ్యి మీద ఏది చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. కూర వండుకున్నా సరే, అది నాన్ వెజ్ అయినా, వెజిటేబుల్ అయినా, అప్పలైనా, టీ అయినా కట్టెల పొయ్యి మీదనే బాగుంటుంది ఏదైనా సరే. న్యాచురల్గా ఉండటానికి నాకు చాలా ఇష్టము. ఓకే ఫ్రెండ్స్, టీ అయితే ఇంకా కాగింది, పోసేసుకుందాము గ్లాస్లో. టీ తాగేసిన తర్వాత ఇంకా వీడియోస్ అయితే ఎడిట్ చేసుకోవాలి. ఇక అంతే అండి. బట్టలు అయితే ఇక ఉతికాను పొద్దున్నే, అదైతే చూపించలేదు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.